ఏం గంట అలా ఎక్స్క్యూస్ మీ అబ్బా లేదు క్యారెక్టర్ అన్నారు రే ఎముడికే క్యారెక్టర్ అన్నారు ఇక మేకప్ దొంగ

ఇక్కడ మొత్తం మెరిసిపోయి ముసలోడు కూర్చొని కూర్చున్నాడు ఆడి ముందు చీర అని కూడా లేదురా నీకు నేను చూడడానికి పండు ముసలాడు ఉంటాను కానీ పండుగ టైపు పళ్ళు రాలిపోతే దరిద్రుడే చీరలాగేరా నా పద్య నీకు దరిద్రం కొట్ట చుట్టూంటి ఇలా తెల్లగైపోయింది మెయింటెనెన్స్ లేక మెరిసిపోయిందా ఎండలో తిరిగితే ఎలిసిపోయిందా అలా సీతమ్మని చూడండి ఎంత చక్కగా ఉందో అది కాదురా ఊరుకోండి అమ్మ సీతమ్మ ఎలా ఉన్నారమ్మా మాట్లాడరేమ్మా వీళ్ళు మీకు డైలాగ్ ఇవ్వలేదా నాకు మటుకు ఇచ్చారా ఏంటి లో ఏదోస్తే చెప్పేట్లేదు మీరేమీ మారలేదు మహారాజా కళ్ళ కింద ఆ రంగేంటి మొన్న పండగారా ఏంటి లక్ష్మణ నువ్వేంటి ఇలా బలిసిపోయావు భర్త చిత్రుకున్నారా మీరేంటి బాణాలు వదిలేసి గదలు పడుతున్నారు రామ ఏంటి డ్రామా నాకు మొత్తం కన్ఫ్యూజింగ్ గా ఉంది ఇదిగో సామే ఆయన రావుడు కాదు భీష్ముడు ధృతరాష్ట్రుడి దుర్యోధుని దుశ్యాసుడే మీరేంటి మొత్తం రామాయణంలోకి వచ్చారు నువ్వే భారతంలోకి వచ్చావయ్యా సామే ఆ బ్లాక్ అండ్ వైట్ సినిమా చూడటం కన్ఫ్యూజ్ అయిపోయి ఇలా వేసుకొచ్చాను అదే తెలిపండి ముందే లాగే లాగే కాద నీకేట పని పాట లేదా ఈ కోడిపినట్టు గడు మాట్లాడేంట్రా డైలాగ్ మర్చిపోయి ఉంటాడు నువ్వు అమ్మా అన్నం చెంతవా తల్లి చెప్పమ్మా అన్నికి బీట్ వచ్చినప్పుడు మాకు వీటిలో ఎందుకు అలా నిలబడ్డావా కుర్చీగా లాక్ అంత బయట రే లాగరా అని చెప్పినట్టు కుర్చీదేరా అని అడుగుతూ ఏంటి నేను దీన్ని షీరలాగినట్టు అన్న పేగి లాగేసిలా కొన్నాడు ఏం తల్లు కనబడలేదు నాకు తల్లు కనబడ కదరా బాబు కనబడినప్పుడు సేరలా అయితే ఏట్లా అయితే కాంగుండ ఎంత చీర చిన్న వీక్నెస్ వచ్చేది రా ఆ వీక్నెస్ తో దరిద్ర వరుస అందమైన కనిపారీసు ఇంకా సిగ్గు రాలేదు నీకు ఏంటి చీర కట్టాలన్నా అదే కరెక్ట్ అదే అన్నావు కదా అవును కదా చీర లాగే అని చెప్పిన కరెక్ట్ గా ఎలా ఫోజు తినిచుందో లాగే లాగే ఏంటైతే దాన్ని లాగేస్తా వచ్చాను సొంత అన్న కళ్ళ ముందు చీర లాగుతావరా కళ్ళు ముందు లాగుతాను అయితే అడు తిరిగి అయితే లాగేస్తా ఎన్నా నేను చిన్నపాదేస్తాను రా అయినా మా బాబు మమ్మల్ని పెంచలే కావాలంటే అన్నండి ఆ దానిని మధ్యలో పెట్టుకున్న ప్యాకెట్లో పద్దెనింగ్ కాస్తంటే ఏం చేద్దామని కూర్చున్నారు నువ్వు అంటే నా కళ్ళు కనబడవచ్చు సార్ బ్లైండ్ ఏమని చెప్దా అని ఇలాంటిదో ఒకటి కన్నా అసలు ఏమేస్తుంది వంద మందిని ఎలా కన్నావురా కళ్ళు ఉన్నోడికంటే వంద పళ్ళు ఉంటాయి సార్ కళ్ళున్నోడికి ఏముంటది సార్ లేడీస్ ముందు కొడతారు ఏంటి ప్యాకెట్లు తెచ్చిన్నాడు ప్యాకెట్ ఆడ కావాలంటే వాడి కొట్టండి మధ్య అన్న కొడతారేంటి

తోచిదే దుశ్శాసులు షేర్ లాగితేమో తొలతాండో ఈయన షేర్ లాగబడితే అసలు భారత ఇలాగే ఉండాలి ఆ రోజు షేర్ లాగిన కొట్టిన చుట్టూ ఉన్న చీర కప్పిన కురుక్షేత్రం జరిగేది కాదు అని లక్షల మంది చచ్చేవారు కాదు అందుకే చివరిలో శ్రీకృష్ణుడు వచ్చి దేవుళ్ళ కాపాడాడు దేవుడులా కాపాడలేదు కాపాడిన వాడే దేవుడు మెసేజ్ థ్యాంక్ యూ ఐ వాంట్ ఫాదర్ ఇన్ మై ఆఫీస్ నీకు విషయం చెప్పాలి చెప్పండి సార్ వినిపిస్తుందా బ్రహ్మాండంగా వినిపిస్తుంది చెప్పండి సార్ హలో మైక్ టెస్టింగ్ వన్ టూ త్రీ బుక్ మీద మర్చేంటి మైక్ పని చేస్తుంది అనమాట అన్ని ఇష్టం లేకుండా నా కోసం స్కిట్ లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను కానీ నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు థ్యాంక్స్ అనే మాట చెప్పనా నేను హ్యాపీగా ఉంచనా ఇప్పుడు నాకు ఏమనిపిస్తుందో తెలుసా నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే ఇస్తే నేను కలవడానికి ఇలా పద్దెనిమిది వేలు వేస్ట్ చేయను ఏ ఎనిమిది వేలకో కలిసేస్తాను అప్పుడు మన ఇద్దరం ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా బాబు జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది ఈ సరి వెళ్తే జీడిపప్పు రాలేదు కిస్మిస్ రాలేదు మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా దొరికింది అంత సంతోషపడాలి అయ్యుండదు చంపేయాలండి ఏ ప్యాకెట్లో ఒక లైఫ్ పోతే ఇంకో లైఫ్ రారా ఇది కూడా అంతే ఈ సారి వెళ్తే జీడిపప్పు పెడతారు ఒరే కండక్టర్ వీళ్ళు స్టాప్ వచ్చేస్తుంది హోల్డ్ అని చెప్పు హోల్డ్ దిగండి అమ్మా సార్ సార్ బట్ ఫాలో అవుతున్నాడు ఓకేనా జాగ్రత్త బయ నేను కానీ చూపిస్తాను కొడతావా ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావు నిన్ను జనకాలు తిరుగుతుంటే ఆడినే వాళ్ళ కుట్టమంటావంటే నువ్వు ఆడదానివా రౌడ్ చడరా వచ్చాడు ఆడా ప్లీజ్ కుట్టు కుట్టు మా చారు ఎవరిని కొడుతున్నావో ఎందుకు క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా మరి చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ కొడతా ఐ వాంట్ క్వాలిటీ ఏంట్రా ఏంటిది చేతిండ ఈ మట్టి ఏంటి కడుక్కొచ్చి కొడితే నేను ఏమైనా అవుతుంటానా చెప్తే ఆగో ఆగో నువ్వు కరెన్ మార్చు నేను మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ కనెక్ట్ అవుతుంటే Ha! Ah.